కాంగ్రెస్ పార్టీలో అధికారానికి దూరంగా జరిగిన తర్వాత పద్దెనిమిది నెలల కాలంలో నన్ను నా కుటుంబ సభ్యుల్ని నా తమ్ముడు కోటమరెడ్డి గిరిజర్ నా వెంట నడిచే నాయకుల్ని కార్యకర్తల్ని వేధించినా వెంటాడినా దౌర్జన్యం చేసిన వ్యక్తుల మీద ప్రతీకార చర్యలకి నేను పాల్పడాలనుకుంటే ఈ పద్నాలుగు నెలలు నెల్లూరు రూరల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి చుక్కలు చూపించే చుక్కలు చూపించులే నెల్లూరు రూరల్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి గురించి మాట్లాడను ఆ పద్దెనిమిది నెలలు నా మీద మా వాళ్ల మీద దౌర్జన్యాలు చేసిన అక్రమ కేసులు పెట్టినా సోషల్ మీడియా దుర్మార్గ పోస్టింగ్లు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ నాయకులకి చుక్కలు చూపించి నర్రకం ఎట్టుంటుందో వెంటాడితే వేటాడితే ఎట్టుంటుందో నర్రకం ఎట్టుంటుందో వెంటాడితే వేధిస్తే ఎట్టుంటుందో ఎక్కడ ఎక్కడా ఎందుకు చేయలేదంటే వైసీపీ నాయకులారా చేసుకోండి చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టేశారు చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టేశారు లోకేష్ బాబు గారు అంగీకరించారు చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టి బట్టి చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టి బట్టి లోకేష్ బాబు గారు అంగీకరించారు కాబట్టి ప్రతీకార చర్యలకి పాల్పడితే సహించారు కాబట్టి ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మంత్రులైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గర గీత దాటకూడదు గీత దాటితే చంద్రబాబు నాయుడు గారు తాట తీస్తారు కాబట్టి గీత దాటితే చంద్రబాబు నాయుడు గారు తాట తీస్తారు కాబట్టి ప్రతీకార చర్యలకి పాల్పడవద్దని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు కాబట్టి వారి ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తూ చేతులు కట్టేసుకుని మా చేతులు కట్టేశారు కాబట్టి ఏదనుకుంటే ఆ పద్దెనిమిది నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన వేళ అధికారంలో మీరున్న వేళ నన్ను నా వెంట నడిచే నాయకుల్ని కార్యకర్తల్ని వేధించిన వారిని వేధింపులు ఎలా ఉంటాయో వెంటాడితే ఎలా ఉంటుందో వేధిస్తే ఎలా ఉంటుందో తరిగితే ఎలా ఉంటుందో వాడు కానీ చంద్రబాబు నాయుడు గారు మా చేతులు దాడితే ఉపేక్షించారు యథారాజా రాజా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు అదేశాలు ఇచ్చారు కాబట్టి నాకే కాదు రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ కుటుంబం వందకి చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా లోకేష్ గారైనా స్పష్టంగా చెప్పారు కాబట్టి ఎక్కడా కూడా చట్ట విరుద్ధమైన పనులు ప్రతీకార చర్యలకి మేము పాల్పడం పాల్పడే అవకాశం లేదు ఎందుకంటే మా నాయకుడు అంగీకరించారు కాబట్టి నాయకుడు ఆలోచన ప్రకారం నడుచుకోవాలి కదా